ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇందాక beach విత్ యూనిక్ ప్లేస్ అని, అది ఇదే కటారిపాలెం beach. ఈ కటారిపాలెం beach దగ్గరలో ఒక యూనిక్ ప్లేస్ ఉంది. అదేంటో కాదు, మన సాయిబాబా మందిరం విత్ బిగ్ స్టాట్యూ అన్నమాట. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంత పెద్ద స్టాట్యూ అయితే ఎక్కడా లేదు. ఇక్కడ సాయిబాబాని సాగర సాయి అంటారు. చాలా బాగుంది కదా చూస్తానికి బయట నుంచి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఆ సాయిబాబా మందిరాన్ని, ఆ సాయిబాబా స్టాట్యూని దగ్గర నుంచి చూస్తాం. ఓకే, పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ beach రోడ్లో మనం చూడబోతున్న చివరి beach పాయింట్ వాడరేవు. దాని తర్వాత Bapatla beach and Suryalanka beach అని ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, ఫైనల్ గా మనం వచ్చేసింది చీరాల వాడరేవు beach. ఎక్కువ మంది సందర్శకులు ఇక్కడికే వస్తుంటారు. అండ్ ఇక్కడ ఫిషింగ్ చాలా ఫేమస్. ఫిష్ మార్కెట్, అది prawns fish non veg market ఉంటుంది కదా, అది ఇక్కడ బాగా ఫేమస్. చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి ఇక్కడ. చూడండి, చాలా మంది వచ్చారు ఇవాళ వీకెండ్ అవడం వల్ల. చూడండి ఎంతమంది ఉన్నారు. సో ఇక్కడ కూడా అదేంటి ఇందాక చెప్పారు కదా, ఏటీవీ రైడర్ బైక్స్ చూసారా, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. మంచి రైడ్లు కూడా చేసుకోవచ్చు మనం. చాలా పడవలు ఉన్నాయి కదా, చాలా పడవలు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నవి వాడరేవు బీచ్లో దొరికే ఎండు చేపలు, ఎండు రొయ్యలు అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది వాడరేవులోని నాన్ వెజ్ మార్కెట్. యాక్చువల్గా ఇప్పుడు మధ్యాహ్నం టైం కాబట్టి ఇక్కడ ఎవరూ లేరు. మార్నింగ్ టైం అను ఈవినింగ్ టైం చాలా బిజీగా ఉంటుంది, చాలా మార్కెటింగ్ జరుగుతుంది ఇక్కడ. సో ఇది
సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఇది ఆ, మనం వాటర్ కూడా చూసేసాం. సో నెక్స్ట్ వీడియోలో మీకు Suryalanka and I mean beach with island అని చెప్పాను కదా, అది సూర్యలంక. దాని తర్వాత ఇంకా బాపట్ల beach అని కూడా ఒకటి ఉంది. రెండు చాలా బాగుంటాయి. అవి మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కవర్ చేస్తాను. Okay, thanks for watching.